విశాఖ గాజువాక గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ గాజువాక జోన్లో రివ్యూ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు TDP అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గౌరవ కమిషనర్ కేతన్ కార్గేతో పాటుగా విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి మరియు కార్పొరేటర్లు, అన్ని డిపార్ట్మెంట్ల హోద్లు, సచివాలయం సిబ్బంది, జీవీఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు పాల్గొన్నారు. విశాఖ గాజువాక గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ గాజువాక జోన్లో రివ్యూ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు TDP అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గౌరవ కమిషనర్ కేతన్ కార్గేతో పాటుగా విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి మరియు కార్పొరేటర్లు, అన్ని డిపార్ట్మెంట్ల హోద్లు, సచివాలయం సిబ్బంది, జీవీఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు పాల్గొన్నారు.